Vemulawada అర్బన్ మండలం అనుపురం గ్రామంలో జెడ్పీటీసీ మేకల రవిని గ్రామస్తులు గురువారం ఘనంగా సన్మానించారు. గత పది సంవత్సరాలుగా మేకల రవి సర్పంచ్గా, జెడ్పీటీసీగా గ్రామానికి చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. రానున్న రోజుల్లో మరిన్ని పదవులను అలంకరించి గ్రామానికే కాకుండా మండలానికి కూడా సేవలను అందించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా మేకల రవి మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ బాబు ప్రోత్సాహం వల్లనే తాను ఈ స్థాయిలో ఉన్నానని, నేటితో తన బాధ్యత ముగియలేదని, రాబోయే రోజులలో మీ ప్రతి సమస్యలలో నేను ముందుంటానని అన్నారు. గ్రామస్తుల సహకారంతోనే మండలానికి సేవ చేసే భాగ్యం కలిగిందని గ్రామస్తులందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలకు సేవ చేసే భాగ్యం మళ్లీ కలగాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో అనుపురం మాజీ సర్పంచ్ కొండపల్లి వెంకటరమణారావు, మాజీ ఉప సర్పంచ్ చిట్ల శ్రీనివాస్, రామచంద్రారెడ్డి, నరసింహారెడ్డి, వనపట్ల సందీప్ రెడ్డి, చిట్ల సతీష్, మెరుగు శ్రీనివాస్, ఎర్రం ముత్తయ్య, శేఖర్, గ్రామస్తులు, కుల సంఘాల పెద్ద మనుషులు పాల్గొన్నారు.
ఈరోజు vemulawada అర్బన్ మా గ్రామ ముద్దుబిడ్డ జెడ్పీటీసీ మేకల రవి గారికి పదవీ విరమణ కార్యక్రమానికి వచ్చినటువంటి అనుపురం గ్రామ ప్రజలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. పదవీ విరమణ కాకుండా మాకు ఆయన చేసిన సేవలు, మాకు ఫస్ట్ ఐదు సంవత్సరాలు సర్పంచ్ గెలుపొంది అనుపురం గ్రామానికి ఎన్నో సేవలు అందించి, ఆ వెంటనే మళ్ళీ ఐదు సంవత్సరాలు గ్రామ ప్రజల కృషితోని జెడ్పీటీసీగా ఎన్నుకున్నందున వారు ఐదు సంవత్సరాలు సర్పంచ్, ఐదు సంవత్సరాలు జెడ్పీటీసీగా మా అనుపురం గ్రామానికి ఎన్నో సేవలు అందించి ప్రజల గుండెల్లో నిలిచిపోయారు. జెడ్పీటీసీ సర్పంచ్ కాకుండా తన ఆయురాగ్యత ఆయురాగ్యత ఉండి ఇంకా ఎన్నో పెద్ద పెద్ద పదవులు శిరోధించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ అనుపురం గ్రామ ప్రజలు సన్మాన కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు.
మా గ్రామంలో అనుపురం గ్రామంలో జెడ్పీటీసీగా పదవీ కాలం ముగుస్తుందనే సందర్భంలో అనుపురం గ్రామ ప్రజలు మరియు గౌరవ సర్పంచ్ గారు, మా చిన్ననాటి మిత్రులు అందరూ కలిసి పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో అన్ని కుల సంఘ పెద్ద మనుషులు, ప్రజలు, మా మిత్రులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ సన్మానాన్ని చేసినందుకు ముందుగా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రెండోసారి నాకు అవకాశం కల్పించారు. మొదటిగా మా గ్రామం నుంచి సర్పంచ్గా అవకాశం కల్పించి, అలాగే రెండోసారి గౌరవ మాజీ శాసనసభ్యులు చెన్నమనేని రమేష్ బాబు గారు నాకు జెడ్పీటీసీ టికెట్ ఇచ్చి నా వెన్నంటి ఉండి గెలిపించి మరి నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పిండు. ఎందుకనంటే ముప్పు గ్రామ సమస్యలు నీకు తెలుసు కాబట్టి నువ్వు ఖచ్చితంగా జెడ్పీటీసీగా పోటీ చేయాలని చెప్పి తను నాకు వెన్నంటి సపోర్ట్ చేసి నన్ను గెలిపించి దాదాపుగా ఈ అర్బన్ మండలంలో సమస్యలు ఎంతో కొంత మేరకు మాత్రం సమస్యలు పరిష్కరించే దశలో పరిష్కరించినాము. గౌరవ శాసనసభ్యులు రమేష్ బాబు గారితో సహకారంతో మరియు వినోద్ కుమార్ సహకారంతో, కేటీఆర్ గారి సహకారంతో పూర్తి స్థాయిలో పరిష్కరించి కొన్ని పేమెంట్ కూడా ఇప్పించడం జరిగింది. అలాగే ఈ పదవిలో నాకు ఈ మా గ్రామం నుంచి ఇంత పెద్ద సత్కారం చేసినందుకు నిజంగా చాలా సంతోషం, చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇట్లాంటి సత్కారాలు కొంతమందికి వస్తాయి, అది నాకు రావడం నిజంగా నేను చేసుకున్న అదృష్టం అనుకో భావిస్తున్నాను. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని నన్ను సన్మానించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ జై తెలంగాణ.